ఐక్యత! ఎండలోన మేమా? ఎండలోన మేమా? ఎండలోన మేమా? ఆశా వర్కర్లకు 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలి. ఆశా వర్కర్లకు 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలి. ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నాం కాబట్టి అప్పుడు మాకు 106 రోజుల సమ్మె కూడా చేయడం జరిగింది. అప్పుడు మాకు ఎంత జీతం అని అంటే 1600, 1800 జీతం ఉండే. 106 రోజులు సమ్మె చేస్తే అప్పుడు తెలంగాణ ప్రభుత్వం మమ్మల్ని పిలుచుకొని మాకు 7,500 వేతనము ఫిక్స్డ్ వేతనం కాకుండా పనికి తగ్గ పారితోషికం అనేసి మాకు ఎంతో కొంత 6,000 వేతనం అనేసి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మాకు 7,500 అనేసి ఉన్నది. మేము మళ్ళీ గత సంవత్సరంన్నర కింద మేము సమ్మె చేసి సర్వే అక్కడ సమ్మె చేస్తే సిరిసిల్లకి వచ్చి మన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి, అమ్మ మీరు మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి మమ్మల్ని గెలిపియండి, మమ్మల్ని గెలిపితే మీకు 18,000 వేతనము ఫిక్స్డ్ వేతనము మేము చేపిస్తాము, ఈఎస్ఐ పిఎఫ్ ఇన్సూరెన్స్ అవన్నీ మేము ఫిక్స్డ్ చేస్తాం అనేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము సరే అనేసి మేము ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం వలన మాకు ఇప్పుడు ఈ ముక్కు తిప్పలు అనేది జరుగుతుంది. మాకు ప్రతి నెల మాకు టార్గెట్ అనేది ఉంటుంది. అంటే గర్భవతులు ప్రతి నెల నలుగురు గర్భవతులు ఉండాలి, నెలకు ఒక టీబీ కేసు ఉండాలి, ప్రతి నెలల ఒక నాలుగు డెలివరీలు ఉండాలనేసి మాట్లాడడం జరుగుతుంది. అంటే అంతేకాకుండా పనికి తగ్గ పారితోషికం కాకుండా పనులేమో ఎక్కువ కావడం జరుగుతుంది. మాకు పని భారం ఎక్కువ అవుతుంది, జీతమేమో తక్కువ ఉంటుంది. మాకు ఇన్సూరెన్స్ లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. కనీసం మాకు ఎందుకంటే మట్టి ఖర్చులకు కూడా ఒక 50,000 రూపాయలు కూడా ఇస్తా అనేసి అది కూడా ఇవ్వడం అనేది లేదు. మాకు దయచేసి కేంద్ర ప్రభుత్వం కానీ మాకు రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్ణయించి 18,000 ఫిక్స్డ్ వేతనం చేయాలని కోరుకుంటున్నాం సార్. నిన్న 26, 24వ తేదీన మేము ఇల్లంతకుంట మన ప్రతి ఒక్క మండలం నుండి ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి మన కోటి వరకు మేము అటెండ్ అయితే అక్కడ మమ్మల్ని కనీసం ఆడబిడ్డలను చూడకుండా కూడా కుక్కలను కొట్టినట్టు కొట్టుడు, ప్రతి ఒక్క పోలీసు వాళ్ళు మా మీద చేయి చేసుకోవడం, అంటే ఆడోళ్ళని చూడకుండా ప్రతి ఒక్కరి మీద చేయి చేసుకోవడం జరిగింది. అంటే కొంతమంది చావు బతుకుల మీద కూడా ఉండడం జరిగింది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మీ ఒక ఆడబిడ్డ లెక్క అనిపించుకొని మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలని కోరుకుంటున్నాము. ఇంతేకాకుండా మీరు మా పోరాటము మమ్మల్ని అర్థం చేసుకొని మాకు 18,000 వేతనం ఫిక్స్డ్ వేతనం నిర్ణయిస్తేనే సరే, లేకపోతే ఇంతే కాదు మేము సచ్చినా సరే ఇంకా మేము అసెంబ్లీకి వచ్చి కూడా మేము ఎట్లా సాధించుకోవాలన్నది మేము మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. దయచేసి మాకు ఇన్సూరెన్స్, ఈఎస్ఐ, పిఎఫ్ ఆ తర్వాత మట్టి ఖర్చులకు కూడా 50,000. మా కరోనా టైంలో కూడా మాకు ఫిక్స్డ్ వేతనం అనేసి మాట్లాడారు. చనిపోతే కూడా 50 లక్షలు నిర్ణయిస్తాం అనేసి కూడా అన్నారు. ఇంతవరకు కూడా ఏ ఆశా వర్కర్ చనిపోయినా ఎవరు కూడా వచ్చి కనీసం మమ్మల్ని మందలిచ్చి మాకు ఒక 10 రూపాయలు సాయం చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరు. దయచేసి కాబట్టి మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటిది అంటే ఆడవాళ్ళని చూడకుండా కూడా ప్రతి ఒక్క పోలీసు వాళ్ళు రాత్రి రాత్రి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అట్లా అరెస్టు చేసి కూడా మమ్మకు చిత్రహింసలు అంటే కొంతమంది చిత్రహింసలు పెట్టిరు, నిన్న పెట్టిరు. కాబట్టి మాకు బాధ అనిపించి మేము ఈరోజు ఇక్కడ సమ్మె అది కూర్చుండి నిరసన తెలపడం అనేది జరుగుతుంది.